హాయ్ అండి, welcome to Poojitha handloom Chirala. ఈరోజు ఒక టూ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి సెమీ ఉప్పాడ స్మూత్ పట్టు శారీస్. సెకండ్ కలెక్షన్ వచ్చేసరికి మనకి లెనిన్ కాటన్లో మంచి డిజైనర్ శారీస్ అన్నమాట. సో రెండు కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో ఉంటాయి. శారీస్ అయితే చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటాయి. ప్రైస్ అయితే చాలా లో ప్రైస్ అండి. నేను వీడియో చూపిస్తాను, వాటి ప్రైజెస్ కూడా చెప్తాను. మీరే దాని మీకే అర్థమవుతుంది అది ఎంత లో ప్రైస్, ఎంత హెవీ క్వాలిటీ అనేది. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి స్మూత్ సెమీ పట్టు శారీస్ అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటాయండి. సో చూస్తున్నారు కదా, మనకి పళ్ళు వచ్చేసరికి మంచి గ్రాండ్ లుక్తో పళ్ళునైతే డిజైన్ చేసాము. సో పళ్ళు పోటండి ఇది. మంచి గ్రాండ్ లుక్తో అయితే మనకి పళ్ళు డిజైన్ చేసాము. రిచ్ పళ్ళు అండి పళ్ళు కూడా. సో మనకి బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నమాట. సో బ్లౌజ్ పార్ట్ అండి. మనకి బ్లౌజ్ కూడా టూ సైడ్స్ కూడా చూస్తున్నారు కదా, కడ్డీ బార్డర్ అనేది డిజైన్ చేసామన్నమాట. టూ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా కడ్డీ బార్డర్ గోల్డ్ వీవింగ్ తో డిజైన్ చేసాము. Contrast blouse part. So sari design వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందన్నమాట మనకి. సో శారీ ఆల్ ఓవర్ వచ్చేసరికి డిజైన్ అయితే ఇదన్నమాట. మనకి శారీ మొత్తానికి కూడా ఈ విధంగా గోల్డ్ బూటీస్తో అయితే ఆల్ ఓవర్ డిజైన్ చేసాము. టూ సైడ్స్ కూడా మనకి గోల్డ్ వీవింగ్తో కడ్డీ బార్డర్ అనమాట. పళ్ళు పాటు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ పార్ట్ అండి. ఈ మోడల్లో అవైలబుల్ ఉన్న కలర్స్ అన్ని వన్ బై వన్ చూపించేస్తా, చూసేయండి. Sky blue colour sari, pink colour పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. మనకి పళ్ళు అయితే ఏ కలర్ వస్తుందో సేమ్ యాస్టీజ్ అదే కలర్ మనకి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి కడ్డీ బార్డర్ అనేది డిజైన్ చేసాము. Green sari and pink blouse. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్లో సెండ్ చేయండి. నేను కాంటాక్ట్ అవ్వాల్సిన వాట్సాప్ నెంబర్ అయితే నేను వాట్సాప్ మెన్షన్ చేశాను. వాట్సాప్ నెంబర్ని ఒకసారి చెక్ చేసుకోండి. సో దీని ప్రైస్ వచ్చేసరికి only nine fifty free shipping. మనకి ప్యూర్ సెమీ ఉప్పాడ స్మూత్ పట్టు సారీస్ అండి. మీరు ఒకసారి చూసుకోవచ్చు. Just nine fifty free shipping. చూస్తున్నారు కదా శారీ కలర్ అండ్ పళ్ళు. మనకి పళ్ళు కూడా చాలా గ్రాండ్గా అయితే రిచ్ లుక్తో ఉందన్నమాట. శారీ కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి. మనకి క్లాత్ కూడా మనకి ప్యూర్ ఉప్పాడ పట్టు శారీస్ అయితే ఏ విధంగా అయితే ఉంటాయో మనకి ఈ సెమీ ఉప్పాడ పట్టు శారీస్ కూడా సేమ్ యాస్టీస్ అలానే ఉన్నాయి అన్నమాట. అసలు ఒరిజినల్ లాగే ఉంటాయి అన్నమాట. మీకు ఎలాంటి అంటే వెయిట్ ఉండటము, శారీస్ కట్టుకున్న క్యారీ చేయలేము అన్న ఉద్దేశం అయితే ఉండదు. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. మనకి క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు చాలా మంది వెయిట్లెస్ శారీస్ని ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా. వెయిట్ శారీ ఎక్కువ వెయిట్ ఉన్నా కూడా క్యారీ చేయడానికి చాలా మంది ఇష్టపడట్లేదు. సో డార్క్ కలర్స్, ఈ కలర్ చూడండి మనకి ఎంత డీసెంట్గా ఉందో. డార్క్ కలర్ అయినా కూడా చాలా డిఫరెంట్గా ఉంది అనమాట. మనకి డార్క్ మెరూన్ శారీ వచ్చేసింది. మనకి డార్క్ వైన్ కలర్ వచ్చేసరికి పళ్ళు పోటు అనమాట. పళ్ళు కూడా ఒకసారి మీరు చూసుకోవచ్చు, చాలా డిఫరెంట్గా ఉందన్నమాట డిజైన్ కూడా.
సో బేబీ పింక్ లైట్ కొంచెం డార్క్ ఉంది. బేబీ పింక్ అంటే నార్మల్గా లైట్ ఉంటుంది కదా, సో బేబీ పింక్లో కొంచెం డార్క్ షేడ్కి మనకి మంచిగా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది మొత్తం కూడా sari dark wine colour sari అండి, మంచి గ్రీన్ అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత డిఫరెంట్గా ఉందో కలర్ కాంబినేషన్ అయితే. మనకి మంచి dark wine colour sari, dark green colour పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. గ్రీన్ శారీ, మెరూన్ కలర్ పళ్ళు, డార్క్ పర్పుల్ కలర్కి dark pink colour combination, dark blue గాజు బ్లూ కి pink colour combination, green and pink. ఇది చాలా అంటే చాలా బాగుందండి. డార్క్ ఆనియన్ కలర్ శారీ, మంచి డార్క్ బ్లూ కలర్ పళ్ళు అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది ఇదైతే రియల్గా. సో గంధం కలరు అంటే మనం తేనె కలర్ అనేది కూడా అంటాం కదా, హనీ కలర్ అని చెప్పి అది అనమాట. గ్రీన్ కలర్ వచ్చేసరికి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్. సో అన్నీ కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ పాట్లు అండి. మనకి పళ్ళు కూడా మంచి గ్రాండ్ లుక్తో అయితే ఈ విధంగా మనం రిచ్ పళ్ళు అనేది ఇచ్చేసాము. మనకి టూ సైడ్స్ కూడా మనకి జరీ వీవింగ్తో కడ్డీ బోర్డర్ డిజైన్ చేసాము. సో శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. Just only nine fifty free shipping. So ఎవరికైనా కావాలి అంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్లో సెండ్ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తాము. సో సెకండ్ కలెక్షన్ లెనిన్లో చూపిస్తాను, చూసేయండి. సో నెక్స్ట్ లెనిన్ కలెక్షన్ అండి. సో శారీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి శారీ అయితే చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. శారీ అయితే అస్సలు వెయిట్ ఉండదు అనమాట. మనకి శారీకి టూ సైడ్స్ కూడా ఈ విధంగా చూస్తున్నారు కదా, టూ సైడ్స్ కూడా మనకి గోల్డ్ వీవింగ్తో జరీ అనే లైన్స్ అనేది డిజైన్ చేసాం బోర్డర్గా. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మనకి ఈ విధంగా బూటీస్ అనేది డిజైన్ చేసాము. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. సో పళ్ళు పొట్టు వచ్చేసరికి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు ఉంటుంది. మనకి పళ్ళుకి కూడా ఈ విధంగా అయితే మనం శారీకి ఎలా అయితే డిజైన్ చేసామో మనం పళ్ళు పాటుకి కూడా సేమ్ అదే విధంగా అయితే డిజైన్ చేసామన్నమాట. సో బ్లౌజ్ పార్ట్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్, మనకి టూ సైడ్స్ కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా టూ సైడ్స్ వచ్చేసరికి మనకి కడ్డీ బార్డర్తో డిజైన్ చేసాము. సో శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ అండి. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మనకి టూ సైడ్స్ మంచి జరీ బార్డరు, మిడిల్ పార్ట్లో వచ్చేసరికి డిజైన్. సో వీటిలో అవైలబిలిటీ ఉన్న కలర్స్ అన్ని వన్ బై వన్ చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి మనకి డార్క్ పింక్ అండి. డార్క్ గ్రీన్ అంటే బ్లా బ్లాక్ గ్రీన్ అంటాము, బచ్చల పండు కలర్ అంటాము కదా, సో అది అన్నమాట. లెమన్ ఎల్లో, మంచి డార్క్ యాష్ కలర్, orange. ఇది ఆ, సంపంగి కలరు గ్రీన్ అంటాం కదా, సో అది అన్నమాట. మనకి వీడియోలో అయితే ఏ కలర్ అయితే కనిపిస్తుందో రియల్గా కూడా సేమ్ యాస్టీజ్ అదే కలర్ అయితే ఉంది. Baby pink, tomato red, dark wine colour, cream colour, dark onion colour, sky blue, పెసర గ్రీన్. సో చూసారు కదా, ఈ మోడల్ అవైలబిలిటీ ఉన్న కలర్స్ అన్నీ కూడా నేను మీకు చూపించాను. శారీ అయితే చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. మనకి మంచి కడ్డీ బార్డర్తో అనేది వీవింగ్ చేసామన్నమాట. సో శారీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసరికి only six fifty free shipping, only just six fifty అండి ఫ్రీ షిప్పింగ్. నేను ప్రైస్ అయితే డిస్ప్లే మీద మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. కాంటాక్ట్ అవ్వాల్సిన వాట్సాప్ నెంబర్ కూడా మెన్షన్ చేశాను. ఎవరికైనా కావాలి అంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి మాకు సెండ్ చేస్తే ఫుల్ డీటెయిల్స్ ఇస్తాము. అలానే మన దగ్గర వీడియో కాల్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో ఎవరికైనా కావాలి అంటే వీడియో కాల్లో చూసి కూడా ఫ్రీ షిప్పింగ్తో ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel Poojitha Handlooms. Thank you.